మనలో ప్రాణం ఉంది, అందరూ ఇలా చూడాలి. మనలో ప్రాణం ఉంది అంటే అంటే మనం బ్రతుకుతున్నాం అంటే మన శరీరంలో రక్తం అనేది ప్రవహించాలి. రక్తం లేకపోతే రక్తం లేకపోతే ఏమవుతాం? చనిపోతాం. రక్తం మూడు పాయింట్లు ఉంటే కోమాలాకి వెళ్ళిపోతాం. అలాంటిది రక్తము, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, రక్తమే ప్రాణం వాటికి. మనం జీవిస్తున్న మనకి ప్రాణం ఏంటి అంటే రక్తం. రక్తం ఉంటేనే మనం జీవించగలం. అటువంటి రక్తము, హేబేలు రక్తము దేవుని సన్నిధిలో మొరపెడుతుంది. ఆదికాండంలో మనం చూస్తే మొదటిగా రక్తం మాట్లాడుతుంది. రక్తానికి ప్రాణం ఉంది, ప్రాణం ఉంది కాబట్టి మాట్లాడుతుంది. అటువంటి రక్తము ఈరోజు మనతో మాట్లాడుతుందా? అటువంటి యేసు రక్తము లేకపోతే పరిశుద్ధిని రక్తము నీ మీద నా మీద ఉంటే దేవుడు ఎటువంటి కార్యాలు మన జీవితంలో చేస్తాడు అనేది ఒకసారి చూసి కొన్ని మాటలు, ఈవెన్ ఒక మూడు నాలుగు మాటలు చూసుకుని ముగించుకుందాం. మనం మొదటిగా ఆదికాండం నాలుగో అధ్యాయం, అక్కడ మొట్టమొదటిగా రక్తం మాట్లాడుతుంది. అది ఎక్కడి నుంచి అంటే, ఒక వ్యక్తి చనిపోయాడు, ఆ వ్యక్తి రక్తము భూమి మీద కార్చబడి భూమిలో నుంచి మాట్లాడుతుంది. ఎవరితో అంటే దేవునికి మొరపెడుతుందని దేవుడే చెప్తూ ఉన్నాడు. ఆదికాండం నాలుగో అధ్యాయం పదో వచనం, అందరు నాతో కలిసి చదువుదామా? అప్పుడు ఆయన, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. హల్లెలూయా. అంటే రక్తం ఏం చేస్తుందట? మాట్లాడుతుంది. మాట్లాడడమే కాదు, ఆదికాండంలో మనం చూస్తే దేవునికి మొరపెడుతుందంట. అక్కడ హేబేలు కయీను గురించి మనకు ఆల్రెడీ తెలుసు. అర్పణ ఇచ్చాడు, అంగీకరించలేదు. అర్పణ అంగీకరించిన వాడిని ఇంకోటి వచ్చి కోపం మూత ముడుచుకుని వెళ్ళిపోయి తమ్ముడిని చంపేస్తాడు. తమ్ముని రక్తము నేల నుంచి నాకు మొరపెడుతుందని స్వయంగా దేవుడే వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు కయీన్తో. నీ తమ్ముడేడి అంటే, అడిగి నేను కాపలాదారునా, ఏమో ఎక్కడికి వెళ్ళిపోయాడో నాకు తెలియదు అంటే, నీ తమ్ముని రక్తం ఎక్కడైతే నువ్వు వాణ్ణి చంపావో, ఎక్కడైతే నువ్వు వాణ్ణి పొడిచి కక్షతో కోపంతో చంపేశావో అక్కడ అక్కడ కార్చబడిన నీ తమ్ముని రక్తము నాకు మొరపెడుతూ ఉంది. ఈరోజు ఒక మానవుని రక్తము దేవునికి మొరపెడుతూ ఉందంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితం దేవుడు నీ కొరకు నా కొరకు సిలువలో కలవరిలో కార్చిన రక్తము ఇప్పటికీ మొరపెడుతూనే ఉంది. హల్లెలూయా. మొరపెడుతూనే ఉంది అని చెప్పను, మొరపెడుతూనే ఉంటుంది. ఎందుకంటే రాకడొచ్చేంత పర్యంతము నిన్ను నన్ను కాయడానికి, మన పాపాలను శుద్ధీకరించడానికి ఆయన సిలువలో రక్తం కార్చి ఉన్నాడు. హల్లెలూయా.
మరణించిన వ్యక్తి రక్తంలో ప్రాణం ఉంది కాబట్టే మాట్లాడుతుంది, మొరపెడుతుంది. ఈరోజు మనం చూసినట్లయితే ఏసే రక్తం ఎప్పుడో కార్చబడింది కదా, ఇప్పటికీ మొరపెడుతుందా, ఇప్పటికీ మనల్ని రక్షిస్తూ ఉందంటే నిగమాకాండంలో మనం ఒక ఒక వచనం చూస్తే పస్కా పశువును వధించి ఒక నిబంధన చెప్పాడు మోషేకి దేవుడు. ఆ మోషే తీసుకొచ్చి ప్రజలకు చెప్తున్నారు, ఒక పస్కా పశువును వధించి నీ గుమ్మాల మీద కమ్మెల మీద ఈ సోపుతో బ్లడ్ రక్తాన్ని రాయి, రాసి మీరు గృహాల్లోనే ఉండండి, బయటికి రావద్దు, ఎందుకంటే ఆ రాత్రి ఒక మహత్తరమైన కార్యం జరగబోతూ ఉంది. హల్లెలూయా. అప్పుడు దాకా నీ నీళ్ళని రక్తంగా మార్చాడు, కప్పల్ని కప్పల్ని మిడతల్ని పేర్ని ఇలా ఇలా అనేక అద్భుతాలు జరిగించుకుంటూ వచ్చాడు. కానీ ఈరోజు ప్రాణాలతో అంటే మనుషులు భయపడేంతగా ఒక గొప్ప కార్యం దేవుడు చేయబోతూ ఉన్నాడు. కాబట్టి నువ్వు రక్షించబడాలంటే, నీకు కాపుదల ఉండాలంటే, నీకు రక్షణ ఉండాలంటే నువ్వు నువ్వు గృహాల్లోంచి బయటికి రాకూడదు. రాకుండా ఎలా ఉండగలవు? ఒకవేళ సంహారదూత వస్తుంది కదా అని అనుకుంటే ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే వధించబడిన గొర్రెపిల్ల రక్తము నీ నిలువు కమ్మెల మీద అడ్డ కమ్మెల మీద ఉంటుందో వెంటనే దానిని చూసట సంహారదూత వెళ్ళిపోతా ఉంటది. మోషేకి ఎప్పుడైతే దేవుడు బయలుపరిచాడో అదే మోషే వచ్చి ప్రజల ముందు నిలబడి ఈ రోజు రాత్రి దేవుడు మహత్తరమైన కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాడు. ఎవరెవరైతే విడుదల కావాలనుకుంటూ ఉన్నారో, ఎవరెవరైతే రక్షణ కావాలనుకుంటూ ఉన్నారో, ఎవరెవరైతే ఐగుప్తులో నుంచి బయటకు వెళ్ళాలని ఆశపడుతున్నారో దేవుడు మనకు ఒక నిబంధన చేస్తూ ఉన్నాడు. మీ గృహాలలో ఉండండి, పస్కాను ఆచరించండి, ఒక గొర్రె పిల్లను వధించి పస్కా పశువును వధించి ఎవరిని బయట పెట్టకూడదు. అందరూ ఎక్కడ ఉండాలట? లోనే ఉండాలి. వీళ్ళ పశువులు పిల్లలు అందరూ చచ్చిపోతారు, మీరు మాత్రం రక్షణ ఉండాలి. కాబట్టి మీ నిలువు కమ్మెల మీద అడ్డ కమ్మెల మీద ఆ రక్తాన్ని ప్రోక్షింపజేయండి. అదొక ముద్ర, నీ ఇంటికి నీకు అదొక గుర్తు. నీకు ఆంధ్రప్రదేశ్లో లేకపోతే ఇక్కడ ఉండాలంటే ఆధార్ కార్డు, నువ్వెవరో తెలుసుకోవడానికి ఆధార్ కార్డు, లేకపోతే ఓటర్ ఐడి, పాన్ కార్డు. కానీ ఇజ్రాయేలీలో ఆ యొక్క ఐగుప్తు దేశంలో నువ్వు ఇజ్రాయేలీడివి అని తెలుసుకోవడానికి ఆ రాత్రి అందరికీ ఇచ్చిన గుర్తు ఏంటంటే నీ గుమ్మాల మీద ఏముండాలట? రక్తం ఉండాలి, ఒక పశువు రక్తము ఉండాలి. ఈరోజు ఆ పశువు రక్తము ఇజ్రాయేలు పరి ఇశ్రాయేలీల ఇంటి మీద గుర్తుగా ఉంది కాబట్టి ఒక పశువు చనిపోలేదు, ఒక పిల్లోడు చచ్చిపోలా, ఒక పని మనిషి కొడుకు చనిపోలా. ఆ గుర్తు లేని శత్రువుల ఇంటిలో మొత్తం అందరూ ప్రథమ పిల్లలందరూ చనిపోయారు. అప్పుడు దాకా బాగానే ఉన్నాడు మన మోడు రాజు లోనికి వెళ్ళి బయటకు వచ్చే లోపల కుమారుడు చనిపోతాడు.
కానీ ఆ రా ఆ యొక్క గోషాను దేశంలో ఇజ్రాయేల్ ప్రజలకి నిబంధన గుర్తుగా దేవుడు ఆనాడు వారికి చివరిని రక్షించాడు. హల్లెలూయా. ఈరోజు మనందరికీ కూడా సజీవుడు, రక్షకుడు, మనల్ని శత్రు సంహార దూత నుంచి విడిపించగలిగిన వాడు, భద్రపరచగలిగిన యేసు రక్తము నిత్యము మన గృహాల్లో ఉండాలి. హల్లెలూయా. నేను చెప్తున్నానండి, మీ గృహాల మీద, మీ గుమ్మాల మీద యేసు రక్తము అనే మాట వాక్యాన్ని తగిలించుకుంటే అది నీకు గుర్తు. హల్లెలూయా. ఏది అంత మాత్రం హాని చెయ్యజాలదు. హల్లెలూయా. ఎందుకంటే వాక్యము జీవము. ఈ రోజుల్లో నీకు ఉండవలసింది ఏంటంటే నీ ఇంటి మీద దేవుని వాక్యం. దేవుని వాక్యం నిన్ను రక్షిస్తుంది, దేవుని వాక్యం నిన్ను కాపాడగలదు. దేవుని వాక్యం ప్రతి నోట నుంచి ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ఉచ్చరిస్తూ ఉంటావో, నీ ఇంటిలో దేవుని వాక్యాలు పెట్టుకుంటూ ఉంటావో, పెట్టుకోవడం మాత్రమే కదండి, గుండెల్లో కూడా అది ఉండాలి. దాన్ని చూసి సాతానికి నిశ్చయ నిశ్చయంగా వణుకు కలుగుతుంది. హల్లెలూయా. ఫోటోలు పెట్టి దాన్ని ఆహ్వానించే అవసరం లేదు, దేవుని వాక్యం చాలు. నువ్వు బెదిరించకుండానే, నువ్వేమి పో వెళ్ళిపో రాకు అని అవసరం లే. నీ పక్షంగా యేసు రక్తం నీ గృహం మీద నుంచి నిత్యము పోరాడుతూ ఉంటుంది. హల్లెలూయా. ఇజ్రాయేలీల పక్షంగా పోరాడింది కదా, సంహారదూత అలా వెళ్ళిందట. నేను అనుకుంటున్నా ఇది గోషాను, ఇది ఐగుప్తు దేశం, మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది, రోడ్డు మీద నుంచి అలా వెళ్తా ఉందేమో సంహారదూత. ఇటు చూసింది, గుర్తుందో ఇది మనకు సంబంధించిన వాళ్ళ ఇల్లు, మన చుట్టం కాదు, ఇటు వెళ్తా ఉందో గుర్తులేదు, ఇంట్లో మనకు పని బాగా ఉంది. ఈరోజు ఇజ్రాయేలు పక్షంగా దేవుడు కార్యం చేయడానికి ఆ రోజు మోషేకి దేవుడు సెలవిచ్చిన మాట ఏ రీతిగా ప్రజలు పాటించారో, ఈరోజు వాక్యము నీ గృహాల మీద ఉండగలిగితే దేవుడు నీ గృహంలో తన కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏ చీకటి పో వెళ్ళిపో రాకు అన్నా రాదు, ఎందుకంటే నీకన్నా ముఖ్యం యేసు, దేవుని వాక్యము దాంతో పోరాడుతూ ఉంది. హల్లెలూయా. యేసు రక్తం ఏం చేస్తా ఉంటదట, మన ఇంటి మీద గుర్తుగా ఉండాలి, నిన్ను రక్షిస్తూ ఉంటది. నీకు నిత్య నిబంధన గుర్తు, నిబంధన గుర్తుగా ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చాడు, విడిపించాడు, జయాన్ని కలుగజేశాడు, సంతోషాన్ని ఇచ్చాడు. ఆ గుర్తు లేని వారికి రాజు మొదలుకొని దాసి వరకు అయ్యో నా కుమారుడు అని ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు ఇజ్రాయేల్ ప్రజల్లో లేదు, ఎందుకంటే వారికి నిత్య నిబంధన గుర్తు వారి గృహాల మీద ఉంది గనక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం మన గృహాలలో, మన గృహాల పైన యేసు రక్తం అనే వాక్యం ఉండాలి. నిత్యం యేసు రక్తం మన గృహాలలో ఉండాలి. హల్లెలూయా. ఇంకో విధంగా దాటితే సంహారదూత, అది చావే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, అప్పుల బాధే కావచ్చు, చాతబడి శక్తులైనా సరే దేనికి వణుకుతుందంటే యేసు రక్తానికి వణుకుతూ ఉంది. హల్లెలూయా. చాలా హల్లెలూయా. యేసు రక్తం ఎవరి కొరకు చిందించబడింది అంటే యేసు రక్తం లూకా ఇరవై రెండు ఇరవైలో మనం చూస్తే, భోజనమైన తరువాత ఆయన గిన్నె ఎట్టు పట్టుకుని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడిన నా రక్తం మీ కొరకు. దేవుడు అంటూ ఉన్నాడు, ఆ చివరి రాత్రి గొల్గొతా కొండకి వెళ్ళక ముందు, అప్పగించబడక ముందు రాత్రి శిష్యులందరితో కలిసి ఆయన ఒక రొట్టెను ద్రాక్షరసాన్ని ఎత్తిపట్టుకొని ఆయన మాట్లాడుతున్న మాట, ఈ గిన్నెలోది తాకు వారికి నీ కొరకు నా కొరకు కార్చబడిన నిబంధన రక్తం, ఇది త్రాగితే అన్నట్టుకే అది నీలో ఉంటే జీవం కలుగుతుంది. అంటే ఈరోజు యేసు రక్తం ఎవరి కొరకు కార్చబడింది? పన్నెండు మంది శిష్యుల కొరకేనా? మన పితరుల కొరకేనా? అందరి కొరకు. అదే అన్నాను కదా, కారుతుంది, కార్చబడింది, కారుతుంది, కార్చబోతూ ఉంది. ఎందుకంటే రక్తము, ఆ రక్తము నిత్య జీవము రక్తము అందరినీ శుద్ధీకరిస్తూనే ఉంటుంది. నది ఎలా ఎండిపోదో ఏసు రక్తం ఎప్పటికీ ఎండిపోదు, పాతగిల్లదు. అందులో పవర్ కూడా ఫోన్లో ఛార్జింగ్ అయిపోవచ్చు, పవర్ బ్యాంక్లో ఛార్జింగ్ అయిపోవచ్చు. ఏసు రక్తంలో అత్యున్నతమైన శక్తి తగ్గనే తగ్గదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏసు రక్తం ఇంకేం చేస్తుందంటే యోహాను సువార్త ఆరు యాభై నాలుగులో ఏమని ఉంటుందంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవానికి. శరీరం తిని, చెప్పాలి, నా శరీరం తిని నా రక్తాన్ని త్రాగువాడు నిత్య జీవానికి, నిత్య జీవానికి అంటే పరలోకానికి వారసులు. ఎప్పుడైతే యేసు రక్తాన్ని ప్రతిరో ప్రతి చాలామంది ప్రతి ఆదివారం ప్రభు బల్లారాధన తీసుకుంటారు, కొంతమంది మంత్లీ వన్సే తీసుకుంటారు. ఆ యొక్క ప్రకారంగా మనం ఏ క్రమంలో అయితే నడుస్తున్నామో ఆ క్రమంలో నువ్వు తీసుకునే పరిశుద్ధ బల్లారాధన, లేకపోతే పరిశుద్ధమైన ఆ క్రమంలో తీసుకునే ఆ రక్తము, యేసు రక్తము ముళితం చేయబడింది. నీ లోపలికి వెళ్ళినప్పుడు అది నీకు జీవాన్ని ఇస్తుంది. అదే కాకుండా నిత్య జీవంలోనికి మనల్ని నడిపిస్తుంది. హల్లెలూయా. చాలామంది ఈ నెల కాకపోతే వచ్చే నెల తీసుకుందాం, వచ్చే నెల కాకపోతే తర్వాత తీసుకుందాం, అది ఎంత మాత్రం కాదండి క్రమం. ఈ శరీరాన్ని, నా శరీరాన్ని తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవానికి పాత్రుడు. అదొక క్రమము, అదొక ప్రకారము. ఆ రోజు పస్కా వధించండి అంటే, ఓహో పస్కాయే కదా వధించి పక్కనే, కాదు కాదు, నడుం కట్టుకుని తినాలి ఖచ్చితంగా. అది బయట పారేయడానికి వీల్లేదు, అందరూ కలిసి తినాలి. ఇది కూడా అటువంటి నిబంధన. ఖచ్చితంగా నువ్వు రక్షణ తీసుకుంటే, నువ్వు బాప్తీసం తీసుకుంటే ప్రతి నెల వీలైతే ప్రతి వారము ఏం చేయాలట? ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తీసుకోవాలి. అది నిత్య నిబంధన. అది మనకి జీవాన్ని కలుగజేస్తుంది. ఆ నెలంతా నీలో ఉన్న ప్రతి అలసిపోయిన తనాన్ని, పడిపోయిన ప్రతి బలపీఠాన్ని శారీరకంగా ఆత్మీయంగా కూడా మనల్ని బలపరిచేది యేసు రక్తము. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం ఏం చేస్తుందంటే విమోచన, క్షమాపణ కలుగజేస్తుందట. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం ఏం చేస్తుందట? విమోచన, క్షమాపణ. విమోచన ఎలా కలుగజేస్తుందంటే యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని ఏం చేస్తుంది అంటే పాపం నుంచి మనకి విమోచన కలుగజేస్తుంది. దాని పాపము సాతానికి పార్టీ, దాని రాజ్యం. ఆ రాజ్యం దేవుని తెలుసుకోక ముందు దాకా ఆ రాజ్యంలోనే ఉన్నావు నువ్వు నేను. దేవుడు తెలియక ముందు దాకా ఆ రాజ్యంలోనే బలహీనతల్లోనూ లేకపోతే ఏ ఏ విధంగా తన కాడిలో తన చేతి కింద ఉన్నావు. ఎప్పుడైతే యేసు రక్తమును ఉచ్చరించావో, దేవుని తెలుసుకున్నావో, అప్పుడట ఆ రాజ్యము నుంచి, ఆ పాపము నుండి నిన్ను విముక్తిని చేసేది, నీకు క్షమాగుణాన్ని కలుగజేసి యేసయ్యలోనికి, నిత్య జీవంలోనికి, మోక్షానికి, పరలోకానికి నడిపించేది అంటే యేసు రక్తం మాత్రమే. హల్లెలూయా. నీ బలహీనతల నుంచి నీకు విడుదల కలిగింది అంటే యేసు రక్తం ద్వారానే. హల్లెలూయా. నీ పాపం నుండి నీకు క్షమ క్షమాభిక్ష పెట్టింది ఎవరు అంటే యేసయ్య రక్తం మాత్రమే. హల్లెలూయా. ఈరోజు చాలామంది అంటారు, ఆ రోజు నేను ఒప్పుకున్నాను. నువ్వు ఒప్పుకోలే, దేవుడు నీ చేత ఒప్పింపజేశాడు. ఆయన అంటాడు, నా తండ్రి ఆకర్షించకపోతే ఎవడు నా యొద్దకి రానేరాడు. ఎవరో చెప్తే నువ్వు ఇక్కడ కూర్చోలే, ఆయమ్మ సువార్త చెప్తే సువార్త చెప్పారు, కానీ దేవుని సంకల్పం నీ మీద ఉంది. ఆయన అంటున్నాడు, జగత్ పునాది వేయబడక ముందే నేను నిన్ను ఏర్పరచుకున్నాను, పిలుచుకున్నాను, తగిన సమయం అందు నేను ఇక్కడ కూర్చోబెట్టడానికి ఆయన రక్తం ఆల్రెడీ తండ్రితో మొరపెడుతూ ఉంది. హల్లెలూయా. ఆయన అంట నీ కొరకు నా కొరకు నిత్యము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన రక్తము నువ్వు ఇక్కడ కూర్చోకముందే, నువ్వు ఆ తాగుడులోనో, ఆ బలహీనతలోనో, ఆ స్త్రీమోహంలోనో, లేకపోతే అప్పుల బాధల్లోనో, అబద్ధాల్లోనో ఉన్నప్పుడే నీ కొరకు ఆయన రక్తము తండ్రి అయిన దేవునికి మొరపెడుతూ ఉంది. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబంలో చీకటి, శ్రమలు, అనారోగ్యం ఏదైనా కావచ్చు, అది యేసు రక్తము ద్వారా నీ జీవితాన్ని కడగబోతూ ఉన్నాడు. ఆయన పవిత్రపరచబోతూ ఉన్నాడు. నీ గృహాల్లో దాన్ని పెట్టుకొని చూడు, నీ వెళ్ళే చోట దాన్ని ప్రోక్షింపజేసి చూడు, నీ మీద, నీ భర్త మీద, నీ పిల్లల మీద, నీ ఉద్యోగం మీద ప్రతి నిత్యము ప్రోక్షింపజేసి చూడు. ఆయన కార్యం చేయబోతున్నాడు. నీ పక్షంగా యేసు రక్తము నీతోను నీ పక్షంగా మాట్లాడబోతుంది, నీ పక్షంగా యుద్ధాన్ని చేయబోతుంది. అపజయము సాతానికి, యేసు రక్తం ద్వారా మనకి విజయము. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక.